విటమిన్ B12 గురించి చెప్పాను. అలాగే విటమిన్ డి మీరు ఆ సూర్యుడిని చూస్తే వచ్చేస్తుంది, దేహంలో అదంతకదే తయారవుతుంది. లేదు మాకు సూర్యుడిని చూడలేము, పొద్దున 6 గంటలకు పోయి రాత్రి 12 గంటల వరకు హైటెక్ సిటీ సాఫ్ట్వేర్ ఇంజనీర్లము, మాకేమి పాపం ఏం చేయాలి మేము అంటే ఏమీ ఇబ్బంది లేదు. పుట్టగొడుగులు తీసుకోండి, మష్రూమ్స్ ఎండలో ఎండబెట్టండి. మీరు ఎండకు పోకున్నా పుట్టగొడుగుల్ని ఒకసారి ఎండబెట్టండి. ఒక 10 కేజీలు పుట్టగొడుగులు తీసుకొని ఎండలో ఎండబెడితే 1 కేజీ అవుతాయి అవి. మంచి బాటిల్, గ్లాస్ బాటిల్లో వేసుకొని పెట్టుకోండి. రాత్రి నానబెట్టి ఉదయం ఆ నీళ్ళతోనే కర్రీ చేసుకొని వారానికి 2 సార్లు తింటే మీకు ఎంత కావాలో అంత విటమిన్ డి వచ్చేస్తుంది. ఏమీ ఇబ్బంది లేదు. ట్యాబ్లెట్ల నుంచి మీకు విటమిన్ డి రాదు. కొంతమందికి ముట్టు సమస్యలు, అంటే ముట్టు రానే రాదు, ముట్టు వస్తే ఆగదు. ఇది పీసీఓడి అయి ఉండొచ్చు, గర్భకోశంలో గడ్డలు ఉండొచ్చు. ఇవన్నిటికీను పీసీఓడి గర్భకోశ సమస్యలని పట్టీలో ఉందండి. దాన్ని వాడితే ఈజీగా బాగు. గంట గంటన్నర నడవాలి. ఈ హార్మోన్ ఇంబ్యాలెన్స్కి walking is the best solution. Of course నా అభిప్రాయంలో వాకింగ్ లేకుండా మానవ జాతి జీవనం చేయకూడదు. ప్రతి ఒక్కరూ దేవుడు 2 కాళ్ళు ఇచ్చాడు. కాళ్ళు ఎందుకు ఇచ్చాడయ్యా? నడిచేదాన్ని. సో ప్రతి ఒక్కరూ ఉదయం ఆ సూర్యభగవానుడు లేస్తున్నప్పుడే, అంతకుముందే ఒక 15 నిమిషాల ముందు లేచి నడిచారంటే అన్ని పనులు సరాగంగా జరుగుతాయి రోజు మీకు. So everyday get up, walk when the sun is rising, and if possible walk in the evening when the sun is setting. Best times to walk, expose yourself to this wonderful aspect of nature. ప్రకృతికి దగ్గరగా రావటం అంటే మొదటి కార్యం ఏమిటంటే ఆ ఉదయిస్తున్న సూర్యుణ్ణి, అస్తమిస్తున్న సూర్యుని. ఇన్ఫ్యాక్ట్ జీవనాధారం మొత్తం ప్రపంచంలో ఆ సూర్యుని శక్తే. అక్కడి నుంచే చెట్లు గ్లూకోజ్ని తయారు చేసేది. సో అద్భుతమైన కార్యం అది. సో ఆ సూర్యునికి పొద్దున సాయంకాలం 2 సార్లు నమస్కారాలు వేయండి. HIV, hepatitis B, SLE ఇలాంటి రోగ నిరోధక శక్తిని కోల్పోకుంటూ మన దేహంలోకి వైరస్లు రావటం చాలా సులభంగా బాగు చేసుకోవచ్చు. ఆ 7 కషాయాలు ఉన్నాయి. దానికి తోడు ఉదర సంబంధం లేకపోతే యకృత్తుకు సంబంధమైనవి లివరు, కిడ్నీ అలాంటివి పట్టీలో రాశాము. ఉదరానికి యకృత్తుకు సంబంధించి ఊదలు అక్కి ఎక్కువగా తినాలి. ఊదలు బియ్యం 3 రోజులు, మిగిలిన ధాన్యం ఒక్కొక్క రోజు తింటూ కానుగాకు కషాయం, తంగడి ఆకు కషాయం, మెంతి ఆకు కషాయం చాలా అద్భుతంగా పనిచేస్తాయి మీ లివర్ మీద. ఆ డెంటల్ ప్రాబ్లమ్స్ మీరు టూత్ పేస్ట్, బ్రష్ తీసేస్తే మీ దేహం నుంచి 90% పళ్ళ ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ అయిపోతాయి.
కావాల్సింది మీరు బొగ్గు పొడి, కొద్దిగా ఉప్పు. 1 కేజీ బొగ్గు పొడికి 15 గ్రాముల నుంచి 25 గ్రాములు ఉప్పు, ఒక్క లవంగం వేసి పొడి చేసి పెట్టుకోండి. ఇంటిల్లిపాది 6 నెలలు ఆ పొడిని వేసుకొని మీ వేళ్లతో మర్దనం చేయండి మీ చిగుళ్ళను. 3 వారాల్లో మీ ప్రాబ్లమ్స్ అన్నీ దూరం అయిపోతాయి. అంతే, ఇంకేమీ లేదు. ఏ బొగ్గు అయినా సరే మీరే తయారు చేసుకోవచ్చు. టెంకాయ చిప్ప ఉంది కదా, దాన్ని మంట పెట్టండి. బాగా ఎర్రగా అయినప్పుడు నీళ్లు వేస్తే బొగ్గు తయారవుతుంది. దాన్ని దంచేసి ఎండలో పెడితే అదే యాక్టివేటెడ్ చార్కోల్. ఒక్కసారి ఒక ఆదివారం రెడీ చేస్తే 6 నెలలు మీ ఇంటిల్లి పది వాడుకోవచ్చు. ఆ డబ్బులే కోట్ల రూపాయలు అవుతున్నాయి. ఈ టూత్ పేస్ట్ వాడటం ఆపు చేస్తే మన భారతదేశం సగం బడ్జెట్ మన చేతుల్లోనే ఉంటుంది. ఎర్ర ఆముదం ఉంది, తెల్ల ఆముదం ఉంది. కషాయం అంటే ఆముదపు గింజల నుంచి కాదు, ఆ ఆకుల కషాయం. ఆముదపు ఆకు కషాయం చాలా అద్భుతమైన గుణాలు ఉన్నాయన్నమాట. చాలా నొప్పులకు బాగా పనిచేస్తుంది. జామాకు కషాయం, ఆముదపు ఆకు కషాయం, ఈతాకు కషాయం దేహంలో నొప్పులు ఉంటే బాగా పనిచేస్తుంది అన్నమాట. తర్వాత నువ్వుల నూనె దేహంలో మర్దనం చేసుకోవడం వల్ల చాలా వరకు నొప్పులు తగ్గుతాయి అన్నమాట. చాలా వరకు నువ్వుల నూనె అతి అద్భుతమైంది. నువ్వుల నూనె, కట్టెగానుగా నువ్వుల నూనె. Syndrome, irritable bowel syndrome, complex regional pain syndrome అంటే doctor లకు అర్థం కాకపోతే సిండ్రోమ్ అని పేరు పెడతారనమాట. Very simple, మీరేం కంగారు పడకండి. సిండ్రోమ్ అంటే పెద్దది ఏమీ కాదు, ఏమి ఇబ్బందులు ఉండవు. కొర్రలు, అండు కొర్రలు, ఎనీ పెయిన్స్. ఇప్పుడే చెప్పాను, ఈ ప్రశ్న వస్తుందేమో నాకు ముందుగానే తెలిసినట్టుంది. పెయిన్కి చమురాకు, జామాకు, ఈతాకు కషాయాలు వాడండి అని చెప్పాను. నువ్వుల నూనె మర్దనం చేయండి. కొద్దిగా చాలామందికి కొద్దిగా గోరువెచ్చగా ఉన్న నువ్వుల నూనెతో మర్దనం చేసుకుంటే, అంటే వేడిగా చేయకండి, గోరువెచ్చగా ఉండాలి. వేడి మంచిది అనుకోవద్దండి, వేడి చాలా చెడ్డది, మనకు అవసరం లేదు. గోరువెచ్చగా ఉంటే చాలు. స్నానం కూడాను మీరు చల్లనీళ్ళతో స్నానం చేయడం అలవాటు చేసుకుంటే చాలా మంచిది. చల్లనీళ్ళు వద్దబ్బా అంటే గోరువెచ్చని నీళ్ళు తయారు చేయండి, జస్ట్ గోరువెచ్చని నీళ్ళు. మీరు వేడి నీళ్ళతో స్నానం చేస్తే మీకు ఇబ్బందులు ఎక్కువ అవుతాయి. చల్లనీళ్ళతో స్నానం చేస్తే ఇబ్బందులు తక్కువ అవుతాయి. చల్లనీళ్ళు వద్దులే అనుకుంటే గోరువెచ్చని నీళ్ళ వరకు చాలు. అలాగే నువ్వుల నూనెతోనూ మర్దనం చేసుకోండి. ఉన్నది ఉన్నట్టు రూమ్ టెంపరేచర్ నూనె వాడితే చాలు. లేదు కొద్దిగా వేడిగా తగిలితే మా చర్మం మీద బాగుంటుంది అనిపిస్తే గోరువెచ్చగా మాత్రం చేసుకోండి. పుస్తకంలో ఉంది. ఎస్ఎల్ఈ ఆర్థరైటిస్ వేరే, ఎస్ఎల్ఈ is more complicated, దానికి కూడా పుస్తకంలో పట్టి ఉంది.
ఆర్థరైటిస్ పుస్తకంలో ఉంది. గ్యాంగ్రీన్కి చాలా సులభం అండి. గడ్డి చేమంతి కషాయం, మెంతాకు కషాయం, తర్వాత చేమంతి పూల కషాయం, ఆకుల కషాయం వాడండి. 5 ధాన్యాలు 2-2 రోజులు తింటూ ఉంటే మీ చక్కెర రోగం నియంత్రణకు వచ్చి మొదలు పెట్టండి. మొదలుపెట్టి కావాలంటే హోమియోపతిలో కొన్ని మందులు ఉన్నాయి, doctor దగ్గరికి వెళ్ళి తీసుకోండి. ఖచ్చితంగా వందల మంది గ్యాంగ్రీన్ పేషెంట్లకి కాలు కట్ చేయకుండా, వేలు తీయకుండా బాగు చేసుకున్న వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు మా మైసూర్లో చాముండి కొండని ఎక్కి దిగుతున్నారు, ఏమి ఇబ్బంది లేదు, చాలా క్లియర్గా బాగు చేసుకోవచ్చు, ఇబ్బందులు లేవు. కానీ చాలా దూరం వెళ్ళి ఉంటే కష్టం కాకపోవచ్చు. బట్ ఒక మంచి హోమియోపతి doctor ఆధ్వర్యంలో మీరు ఈ కషాయాలు, ఈ సిరిధాన్యాలు తింటూ ఉంటే వందల మంది, వేల మంది బాగు చేసుకుంటున్నారు. No problem at all. బొల్లి, ఈ చర్మ సంబంధ రోగాలని ఉందమ్మా. నువ్వుల నూనె రాసుకోవాలి, రాత్రి రాసుకొని ఉదయం కలబంద ఆ గొజ్జు దాంతో పూసుకొని స్నానం చేయాలి. సోపులు వాడకూడదు మీరు, no soap is good. So కుంకుడుకాయలు, సీకే పొడి, కలబంద, ఇవి మీరు చర్మాన్ని శుద్ధం చేసుకోవడానికి వాడాల్సిన పదార్థాలు. దానికి తోడు కలబంద కషాయం పుస్తకంలో రాశారు చర్మ సంబంధం గురించి, దాన్ని వాడితే తగ్గుతూ వస్తుంది. చాలామంది బొల్లు ఉంటే నూనె పూసుకొని ఎండలో కూర్చోవాలి అంటారు. ఎండలో కూర్చోవాల్సిన అవసరం లేదు. Just day before yesterday I got a message, WhatsApp message. ఈ వాయిస్ పడిపోయింది, ఏదో చేశారు డాక్టర్లు, వాయిస్ పడిపోయింది. 8 సంవత్సరాలు అయింది వాయిస్ పోయి. ఇలాగే నేను నా లెక్చర్ ఎవరు అటెండ్ అయ్యి సిరిధాన్యాల్ని 5 వాడటం మొదలుపెట్టారు. కషాయం ఆ 7 కషాయాలు తాగడం మొదలు పెడితే 8 నెలల్లో వాయిస్ వచ్చేసింది. రికార్డ్ చేసి పంపించారు నాకు. నాకు తెలియదు, actually I don't know that it can happen. నేనేమి ఎవరికి బాగు చేయలేదు, కానీ ఇలా రాసి పంపించారు. సో ఇలాంటి అద్భుతమైన విషయాలు ఈ సిరిధాన్యాల్లో ఇమిడి ఉన్నాయని నేను ఇంకా నేర్చుకుంటూనే ఉన్నాను. అర్థమవుతుందా? సో ఇది దేవుడిచ్చిన వరాలు మనకి, అద్భుతమైన ధాన్యాలు. అంటే ఆరోగ్య సిరులు అనే దాంట్లో రెండో మాట లేదు. సో మీరందరూ గట్టిగా ఈ వరి బియ్యం, గోధుమలు మనం తినాల్సిన పదార్థాలు కాదు అని మీరు మీ పిల్లలకి చెప్పండి, సిరిధాన్యాల్ని తినిపించండి. అందరూ ఆరోగ్యవంతులు అవుతారని నాకు పూర్తిగా నమ్మకం ఉంది.
సర్జరీలు ఏ దానికి సొల్యూషన్స్ కావు. Any part of the body remove చేయటం సొల్యూషన్ కాదు అది. ఇంకా చాలా ముదిరింది, ఇంత పెద్ద గడ్డ ఉందంటే దాన్ని తీసేసుకోవాలి. కానీ చిన్న చిన్న విషయాలకన్నిటికీ సర్జరీకి వెళ్ళకండి. Try some alternatives. వేరే డాక్టర్లను సంప్రదించండి. హోమియోపతి కానీ ఆయుర్వేదం కానీ దానితో బాగు చేసుకునే ప్రయత్నం చేయండి. బ్యాక్గ్రౌండ్లో ఈ ఆహారం, ఈ కషాయాలు తాగండి. 90% అన్ని ఇబ్బందులు బయటపడొచ్చని నాకు గట్టిగా నమ్మకం ఉంది.